ఎప్పుడైనా నారింజకాయ juice చూసినా, ఇంట్లో తయారు చేసినా నాకైతే బీచ్ గుర్తొస్తుందండి. ఎందుకంటారా, నేను జాబ్ చేసేటప్పుడు కార్తీక మాసంలో స్టాఫ్ తో కలిసి బీచ్ కు వెళ్ళామండి. అక్కడ జ్యూసుల బండి ఉంటుంది కదా, సరదాగా నారింజ juice తాగుదాం కదా అని తీసుకున్నామండి. చాలా బాగుంది. ఎలా చేశారంటే సాల్ట్ కారం కూడా వేశారు పంచదారతో పాటు. ఇదేంటి కారంగా ఉంది అనుకున్నాను. నాకు అప్పుడే తెలిసింది నారింజ juice లో సాల్ట్ కారం వేస్తారని. అప్పటి నుంచి ఎప్పుడు బీచ్ కు వెళ్ళినా నారింజ జ్యూసే తాగుతానండి. ఈ నారింజ juice లోనే కాదండి, నారింజ తొక్కల్లో కూడా చాలా విటమిన్స్ ఉంటాయంట. చర్మానికి, కంటికి, దంతాలకి కూడా చాలా మంచిదంటండి. అలా అని పచ్చి తొక్కలు తినేయమని కాదు, అవి అరగవు కూడా. వాటిని బాగా ఎండబెట్టి పొడి చేసి ఏమైనా ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఫస్ట్ సపోజ్ సలాడ్ లో గానీ ఇంకా వేరే ఐటమ్స్ లో అంటే స్నాక్స్ లో గానీ యూజ్ చేసుకుంటే చాలా మంచిదండి. హెల్త్ కి అయితే చాలా మంచిదంటండి. juice కన్నా తొక్కే మంచిదంట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.